ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? మా సబ్స్క్రైబర్లు అందరికీ ధన్యవాదాలు. Thank you. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః. ఇది ఒక కథ, మన యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాం కాబట్టి కథ ఏదో పుస్తకంలో చదివిన గుర్తు నాకు ఎప్పుడు. భగవంతుడిని ఒక అతను జులాయి తరగా తిరిగేవాడు. తిరగంగా తిరగంగా అతను ఏదో కొద్దిపాటి పనులు చేసుకుంటా జులాయి తరగా తిరుగుతా పెళ్ళి ఎట్నే పెళ్లి చేశారు పెద్దోళ్ళు. కొంతకాలం వాళ్ళు సపోర్ట్ ఉండారు. ఇట్నే ఈ లోపల సంతానం కలగటం, ఇతనే అట్నే అక్కడక్కడ ఏదో ఒకటి చిన్న చితక పనులు చేసుకోవటం, ఎప్పుడేదో ఒకటి మద్యం సేవించటం, వాళ్ళతో వీళ్ళతో గొడవలు పడటం, ఇలా నడుస్తుండేది జీవితం. ఈ జీవితం ఇలా నడుస్తూ నడుస్తుండగా ఆ జులై తరగా తిరిగే అతనికి భగవంతుడు ఒక అవకాశం ఇచ్చాడు. అవకాశం ఇచ్చినప్పుడు సద్వినియోగపరచుకోవాలి కదా. అవకాశం ఇచ్చాడు. అవకాశం తగ్గట్టుగా అతను అతనికి తెలిసిన ఆ జులైతనంలోనే, అతనికి తెలిసిన ఆ చిన్న చిన్నపాటి పనిలోనే వ్యాపారం స్టార్ట్ చేశాడు. ఒక సక్సెస్ అయ్యాడు. పర్లేదు, బాగానే జరుగుతుంది జీవితం. అందరితో ఈ కాలం అనుకూలంగా ఉన్నప్పుడే ఏదైనా జాగ్రత్త చేసుకోవాలి. కానీ కాలం ఎల్లకాలం ఎలా అలాగే నడిచిద్దని అతను అలాగే మెయింటైన్ చేస్తూ వచ్చాడు. బాగా మెయింటెనెన్స్ విపరీతంగా పెంచాడు. వెనక రేపనే రోజైనా చూసుకోకుండా, వెనక ముందు చూసుకోకుండా, భవిష్యత్తు గురించి ఆలోచన చేయకుండా, కాలం అనుకూలంగా ఉన్నప్పుడు ఏదైనా ఒక ఇల్లు వాకిలు కట్టుకోవటము, లేకపోతే కాస్త డబ్బులు బ్యాంకులు వేసుకోవటము, ఇవే చేయకుండా రోజు ఎంజాయ్ చేస్తూ కార్లు కొనుక్కోవటం, జలసాలు చేయటం, తిరగటం, ఇలా చేస్తూ వచ్చాడు. పద్నాలుగు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఆయనకి యోగం అనేది వెళ్ళిపోయింది. యోగం అంటే ఏ ఎవరి ద్వారా అయితే యోగం కలిసి వచ్చిందో వాళ్ళు వెళ్ళి రిటైర్డ్ అయ్యి వెళ్ళిపోయారు. అంటే ఒక పరిచయం, ఓ పరిచయం ద్వారా అదృష్టం కలిసి వచ్చింది. ఆ పరిచయం వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది, కథ మళ్ళా కంచికి చేరింది. ఇంకా ఒక పై స్థాయిలో బాగా లెవెల్ హై లెవెల్ చూపించిన వాళ్ళు ఇప్పుడు కింద లెవెల్కి రావాలంటే చాలా ఇబ్బంది కదా. మనం ఏంటంటే ఎవరమైనా కానీ అవకాశం వచ్చింది కదా అన్నప్పుడు తెలివి కలవాడైతే వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టుకుంటాడు భవిష్యత్తు అవసరాల కోసం. అల్పులం ఏంటంటే మనం అప్పటికప్పుడు ఎల్లకాలం ఇలాగే ఉంటుందని మనం విచ్చలవిడి ఖర్చు పెట్టుకుంటాం. మీరు గమనించినట్టయితే చాలామంది ధనవంతులు సాధారణంగా ఉంటారు మనుషులు. వాళ్ళు డ్రెస్సింగ్ సెన్స్ కానీ, వాళ్ళు ఎక్కడికైనా పోయినా మనలాగా బండ్లు వేసుకొని పోరు, నడిచే పోతుంటారు చాలా వరకు. వాళ్ళు కోటీశ్వర్లు. మనం ఏమనుకుంటామంటే వీళ్ళకేముందరు ఇంత ఆస్తి ఇంత పిసనారితనంగా ఉండాలి. వాళ్ళకి తెలుసు జనదృష్టి ఈ తగిలితే ఎలా పతనం అయిపోతామో వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు ఎక్కువ టెంపుల్స్కి ఖర్చు పెడుతుంటారు డబ్బులు ఆ వచ్చే సంపాదనలో. మిగతా మనుషులు ఖర్చు పెట్టరు పెద్దగా, ఎందుకంటే వీటి పిల్లికి కూడా బిచ్చం పెట్టంటారు. మనుషులు ఖర్చు పెడితే అంత ఉంది కదా, ఈచు కదా, ఇంక ఈచు కదా అని ఎదురు చూస్తూ ఉంటారు. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే దేవస్థానాలకి వాటికి ఇటు ఖర్చు పెట్టి వాళ్ళ కర్మను అలా పోయేటట్టు చేసుకుంటారు. ఆ దేవస్థానాలకు వాళ్ళు టెన్ పర్సెంట్ ఖర్చు పెడితే భగవంతుడు ఒక హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంటాడు. ఎక్కడ పట్టినా ఆస్తులు ఉంటాయి, పెద్ద స్థాయిలో ఉంటారు వాళ్ళు. మనం వాళ్ళ స్థాయి తెలిస్తే కానీ వాళ్ళు మనం రెస్పెక్ట్ చేయమన్నమాట. అలా ఉంటారు మనుషులు, చూసేదానికి సాధారణంగా ఉంటారు. కానీ మనలాంటి వాళ్ళకి అవకాశం వస్తే ఏమైందంటే ఎగిరెగిరి ఎగిరెగిరి పడతాం. అన్నీ నాకు అణిగి మణిగి ఉంటుంది, ఏమి లేని ఎగిరి పడినట్టుగా మనం ఎగిరి పడతాం. అట్లాంటి వాళ్ళని చూసి మనం వాళ్ళని ఏమంటుంటాం, వీళ్ళు ఏంద్రా అని అంటుంటాం. అది కాదండి, వాళ్ళు చూసి నేర్చుకోవాలి. మీరు గమనించారు లేదో, మనం ఏదన్నా ఒకటి పది రూపాయలు డబ్బులు ఇచ్చిన పది మందికి చెప్తే ఆ డబ్బులు ఖర్చు పెట్టించేదాకా వదిలి వదిలిపెట్టరు. మన మధ్యతరగతి కుటుంబాల్లో ఏదో ఒకటి రెచ్చగొడతారు, ఏదో ఒకటి జరిగిద్ది, ఏదో ఒక ఏదో గొడవ జరిగిద్ది మెయిన్. కానీ వాళ్ళు ఆ డబ్బు రాగానే వాళ్ళు ఏం చేస్తారు, ఆ స్థలం కొన్నాము, ఈ ఇల్లు కట్టాము, ఆ వ్యాపారం పెట్టాము, దాంట్లో బ్యాంకులు తెచ్చాము, మాకు ఈ కట్టుకొని సరిపోతుందంటే ఆస్తులు పెంచుకుంటూ పోతుంటారు వాళ్ళు. మనం ఏం చేస్తాం, పది మందికి చెప్పి పండగ చేసుకుంటాం. అది ఆ డబ్బులు భగవంతుడు ఇచ్చినా కానీ మనం నిలుపుకోలేము. రెండో రోజు కల్లా కంప్లీట్ పెట్టి కంప్లీట్ అయిపోతాం. ఇప్పుడు జనరల్గా మాకు మన మాకే యూట్యూబ్లో స్వల్ప అమౌంట్ వచ్చింది. అక్కడ వచ్చిందంతా కానీ మేము ఆ దేవస్థానం పోయి రావాలి, ఈ దేవస్థానాన్ని పోయి రావాలి అనుకుంటూ ఉంటాం. అంటే వచ్చిన దాని మీద ఇంకా ఎక్స్ట్రా ఖర్చు పెట్టేసి మనం పుణ్యం అనుకుంటాం, అల్ప సంతోషులు మనం. కానీ వాళ్ళు అలా కాదు, వాళ్ళు ఎంత వచ్చినా ఒదిగే ఉంటారు. అవసరానికి లిమిట్ ఎంత, భగవంతుడికి టూ పర్సెంట్ ఎంత ఖర్చు పెడతారు వాళ్ళు వచ్చే దాంట్లో. ఎందుకంటే దే మనం ఏంటంటే దేవుడికి ఇంత ఇస్తే అంత ఇస్తూ ఉంటాం, కానీ వాళ్ళు అట్ట అనరు. వాళ్ళ లిమిట్లు ఎంత పెట్టారో అంత పెడతారు. వాళ్ళు పెట్టే ఖర్చు కాక పది మంది దగ్గర వసూలు చేసి గుడిని గుడి సందాలు వసూలు చేసి ఒక టీమ్గా యూనిట్గా తయారై ఒక దేవస్థానాలు కట్టించడం అలా చేస్తుంటారు. అది మనకి సాధారణమైన వ్యక్తులకు అలవాటు ఏంటంటే పది రూపాయలు ఏదైనా రాగానే పది మంది తీసుకుని పార్టీ ఇవ్వటము, లేకపోతే జలసాలు చేయటము, లేకపోతే కార్లు కొనటం, లేకపోతే కొత్త కొత్త మోటార్ సైకిల్ కొనటం, మంచి మంచి డ్రెస్ వేయటం, డ్రెస్సులు మెయింటైన్ చేయటం, ఇలా ఇలా ఇలాంటివి చేసి మనం సక్సెస్ కాకుండా పోతాం. కానీ వాళ్ళు మటుకు చాలా ఎంత ఎదుగుతుంటారో అంత ఒదిగి ఉంటారు. మనం వాళ్ళ నుంచి చాలా చూసుకోవాలి, నేర్చుకోవాలి. కానీ మనం ఏమంటామంటే వాళ్ళని ఇంత ఉండి కూడా అయితేనే పోతా తీసుకుపోతాడా పిసనాడుతున్నా, పోతా తీసుకుపోరు ఎవరు కూడా. కానీ ఉన్నంతకాలం గౌరవంగా బతకాలంటే డబ్బు ఉండాలి. డబ్బు అనేది ఎలాంటిదంటే వర్షం లాంటిది, వచ్చినప్పుడే స్టాక్ చేసుకోవాలి. ఎప్పుడు పడితే అప్పుడు రాదు, వర్షం ఎప్పుడు పడితే అప్పుడు పడదు కదా. అందుకని మన పూర్వీకులు చెరువులు ఇవన్నీ కట్టించారండి. ఆ వర్షం నీళ్ళు అక్కడ స్టాక్ అయితే ఎండాకాలంలో పశువులకి, మనుషులకి, భూగర్భ జలాలకి ఇబ్బంది లేకుండా అవి మన పెద్దలని కట్టించారు. అలాగే ధనవంతులు కూడా ఏంటంటే డబ్బులు బాగా వచ్చినప్పుడు వాళ్ళు వ్యాపారాలు స్టార్ట్ చేసి భూములు కొనిపెట్టుకుంటా వెళ్ళిపోతూ ఉంటారు. అందువల్ల వాళ్ళు ఎప్పుడు బాధపడే పరిస్థితి ఉండదు. వాళ్ళ ఈ భూమి అని చెల్లిపోయేదాకా వాళ్ళు ఎప్పుడు కూడా ఆర్థికంగా ఒకరిని చేయి చాపే పరిస్థితి రాదు వాళ్ళకి. వాళ్ళ జీవనం అలాగే సరి జరిగిపోతూ ఉంటుంది. అందండి, డబ్బు అనేది ఊరక రాదు కదా, వచ్చినప్పుడే జాగ్రత్త చేసుకోండి. భగవంతుడు అవకాశం అప్పుడప్పుడు ఇస్తాడు, ఎప్పుడు పడితే అప్పుడు ఇవ్వడు. అవకాశం ఇచ్చినప్పుడు జాగ్రత్త చేసుకోకపోతే అవకాశం అన్నప్పుడల్లా రాదు కదా, అన్నప్పుడల్లా వర్షం పడదు, అవకాశం అన్నప్పుడల్లా రాదు. అందువల్ల వచ్చినప్పుడే దీపమునంలో చక్కదిద్దు పెట్టుకో చక్కదిద్దుకోవడం అనేది నేర్చుకోవాలి. ఆవేశాలకి, అనర్థాలకి, క్రోధాలకి, రోషాలకి, పౌరుషాలకి పోయి ఆస్తులు కాజేసుకునే వాళ్ళు చాలామంది ఉంటాం. నేను ఆ కోవకు చెందినవాడిని. దానివల్ల ఇప్పుడు ఎంత బాధపడుతున్నాం చూశారు కదా. ఇదనేది ఇది ఆ కథలో నీతి. భగవంతుడు ఇచ్చిన అవకాశం సద్వినియోగపరచుకుంటేనే అందరం బాగుంటాం. Thank you friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.